Hello friends, power of equity Telugu ఛానల్లో స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. చూడండి ఫ్రెండ్స్, ఈ దీపావళిలో మనము ఒక మంచి స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. ఈ దీపావళి నుంచి వచ్చే దీపావళి వరకల్లా ఈ స్టాక్ లో మనకు ఒక మంచి పొటెన్షియల్ కనిపిస్తుంది. అయితే ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. అనాలిసిస్ చేసుకునే ముందు Power of equity telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఛానల్ ని లింక్ షేర్ చేయండి, లైక్ చేయండి, దాంతోపాటు బెల్ ఐకాన్ని కూడా నొక్కండి ఫ్రెండ్స్, మీకు నోటిఫికేషన్ త్వరగా వచ్చేస్తుంది. పదండి ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీక్లో నిఫ్టీ గురించి ఏ విధంగా అయితే మనం అనాలిసిస్ చేసుకున్నామో యాజ్ it ఈస్గా నిఫ్టీ అదే విధంగా మన టెక్నికల్ పరంగా అనాలిసిస్ చేసినట్టుగానే వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. ఏదైనా స్టాక్లో మనం అనాలిసిస్ చేసేటప్పుడు యాజ్ పర్ టెక్నికల్ పరంగా మనం అనాలిసిస్ చేస్తూ ఉండాలి. అయితే మనము ఏ విధంగా అయితే ఈ ట్రెండ్ లైన్ డ్రా చేసినామో ఇక్కడ ఈ సపోర్ట్, ఇక్కడ ఈ రెసిస్టెన్స్ని, అదే విధంగా ఇక్కడున్న ఒక రెసిస్టెన్స్ని, ఈ అదే రెసిస్టెన్స్ని ఇక్కడ మనకు థర్స్డే రోజు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే ఫ్రైడే నాడు ఈ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ కన్నా పైననే క్లోజింగ్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనకు సపోర్ట్లు రెసిస్టెన్స్లు ఏముంటాయి అది మనం చూద్దాము. కానీ చూడండి ఫ్రెండ్స్, నేను ఏదైతే వీడియోలో నేను చెప్తూ ఉంటానో మీకు ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రము నేను చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీకు గైడెన్స్ ఇవ్వటం లేదు, టిప్ ఇవ్వటం లేదు. టిప్పు గైడెన్స్ ఇవ్వటానికి నేనేం సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్. మన అనుభవం, నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తున్నాను. మనం స్టాక్ మార్కెట్లో మనకు ఒక టెక్నికల్ అనాలిసిస్ పరంగా ఏ విధంగా అనాలిసిస్ చేసుకోవాలి అని నేను తెలుసుకోవాలని నేను మీకు ఈ అనాలిసిస్ చేసి అప్లోడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మీ ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అయితే చూడండి, కరెక్ట్గా ఈ రేంజ్ని మనకు ఇప్పుడు బ్రేక్అవుట్ ఇచ్చేసింది కాబట్టి ఇప్పుడు లైఫ్ టైం హై ఎంత ఉంది ఫ్రెండ్స్? ఇక్కడ ఉన్న ఈ లైఫ్ టైం హై ఏదైతే ఉందో ఆల్మోస్ట్గా twenty six thousand two hundred and eighty అనుకోండి రౌండ్ ఫిగర్గా. అయితే లైఫ్ టైం హైకి దగ్గరగా మనకు ఎన్ని పాయింట్స్లు దూరం ఉన్నాయంటే ఆల్మోస్ట్గా ఎంత, ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ. ఇదే Nifty two percent, only two percent పెరిగితే ఫ్రెండ్స్ లైఫ్ టైం హైకి దగ్గరగా, అంటే లైఫ్ టైం హైకి వెళ్ళనికే ఎక్కువ సమయం కూడా పట్టదు. ఏదైనా మంచి గుడ్ న్యూస్ వచ్చేసిందని అంటే వన్ డేలో లేకపోతే టూ త్రీ డేస్లో, అంటే మ్యాక్సిమం వన్ వీక్లో ఈ బ్రేక్అవుట్ ఇచ్చేస్తుంది. కానీ ఇక్కడ మనకు చాలా స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది ఫ్రెండ్స్. మార్కెట్ ఇక్కడికి వెళ్ళి కూడా ఇటు నుంచి ప్రాఫిట్ బుక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. అందుకని మీరు అనాలిసిస్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా స్టాప్ లాస్ని మాత్రం కరెక్ట్గా స్ట్రిక్ట్గా ఫాలో చేయండి ఫ్రెండ్స్. అదర్వైజ్ మీరు స్టాప్ లాస్ని మీరు స్ట్రిక్ట్గా ఫాలో చేయకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ రేషియో ఉన్న గిట్టంగా మీరు లాస్లోనే ఉంటారు ఫ్రెండ్స్. కాబట్టి చూడండి, స్టాప్ లాస్ని మాత్రం స్ట్రిక్ట్గా ఫాలో చేయండి. అయితే మనము ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. కానీ సపోర్ట్ ఎంత ఉందో నిఫ్టీ గురించి ఒకసారి చూసుకుందాము. చూడండి, ఈ ట్రెండ్ లైన్ ఏ విధంగా అయితే నేను ఇక్కడ డ్రా చేసినానో, అయితే ఈ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ ఇచ్చేస్తే కూడా మనకు కొద్దిగా వీక్ అవుతుంది. కానీ సపోర్ట్ ఎంత అవుతుందంటే అంటే ఆల్మోస్ట్గా సైకాలజీ లెవెల్ పరంగా చూస్తే మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఒక స్ట్రాంగ్ మనకు సపోర్ట్ కనిపిస్తుంది. ఈ సపోర్ట్ని చూసి మనము స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే ఏ స్టాక్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీపావళిలో మనకు ఈ దీపావళి నుంచి వచ్చే దీపావళి వరకల్లా మనకు ఒక స్టాక్, మంచి స్టాక్ అనేది మనకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఆపర్చునిటీ ఇస్తుంది. ఆ స్టాక్ పేరు టాటా కన్జ్యూమర్. అయితే ఈ స్టాక్లో మనకు ఒక మంచి ప్రాఫిట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, టాటా కన్జ్యూమర్ ప్రోడక్ట్. అయితే ఈ స్టాక్ని నేను వీక్లీ పరంగా నేను అనాలిసిస్ చేయబోతున్నాను. ఇక్కడ డైలీ క్యాండిల్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. వీక్లీలో చేస్తే మనకు కరెక్ట్గా తెలుస్తుంది చూడండి. ఎందుకంటే టైం ఫ్రేమ్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, కాబట్టి టార్గెట్ కూడా పెద్దగా అవుతుంది. అయితే చూడండి, ఇక్కడ ఒక మనకు ఈ ప్యాట్ ఈ స్టాక్లో మనకు ఒక ప్యాటర్న్ అనేది ఏర్పడింది. ఆ ప్యాటర్న్ని నేను డ్రా చేస్తూ ఉంటే మీకు కరెక్ట్గా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. అయితే చూడండి, ఈ పాయింట్ నుంచి ఇక్కడ ఈ పాయింట్స్ వరకు తెలిసిపోయిందా ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు? Okay, very good. చూడండి, ఈ విధంగా ఈ ప్యాటర్న్ ఏర్పడింది ఫ్రెండ్స్. ఈ ప్యాటర్న్ని ఏమంటారో మీకు కూడా తెలిసి ఉంటుంది, అయినా సరే నేను చెప్తాను. ఈ ప్యాటర్న్ని మనము ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ అంటాము ఫ్రెండ్స్. ఇక్కడున్న ఒక లెఫ్ట్ షోల్డర్, ఇది హెడ్, ఇది రైట్ షోల్డర్. ఈ ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ని ఇక్కడ మనకు ఈ పాయింట్లో బ్రేక్అవుట్ కూడా వచ్చేసింది. అదేవిధంగా ఇక్కడ నేను బ్లాక్ లైన్ ఏదైతే నేను డ్రా చేసినానో, ఇక్కడ యాడ్ చేసినానో, ఇది ట్వంటీ డేస్ మూవింగ్ యావరేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ మూవింగ్ యావరేజ్ని కూడా వాల్యూమ్ అనేది బ్రేక్అవుట్ కూడా ఇచ్చేసింది. టాటా కన్జ్యూమర్ ప్రోడక్ట్లో మీరు చూస్తే ఫ్రెండ్స్, ఎప్పటికీ వాల్యూమ్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ స్టాక్ కూడా ఫండమెంటల్ చాలా స్ట్రాంగ్గా ఉంది ఫ్రెండ్స్. కాబట్టి దీంట్లో మీరు లాంగ్ టర్మ్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అయితే ప్రస్తుతానికి మనకు ఈ స్టాక్లో మనకు టార్గెట్ ఎంత అవుతుంది, మనం ఏ ప్రైస్లో కొనుగోలు చేసుకోవచ్చు అనేది కూడా ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాము. చూడండి, ఇక్కడ క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఎంత మనకు eleven hundred and sixty six. అయితే టార్గెట్ ఎంత వస్తుంది, టార్గెట్ తీసేటప్పుడు అది కూడా మీకు చూపిస్తాను. కానీ స్టాప్ లాస్ ఎంత అవుతుంది అంటానంటే చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్గా ఫోర్ వీక్స్ నుంచి ఈ ప్రైస్ ఒకటే లెవెల్లో మనకు కన్సల్టేషన్ జోన్లో వెళ్ళిపోయినట్టుగా కనిపించింది. దాని తర్వాత ఇక్కడ ట్రెండ్ లైన్ మనకు బ్రేక్అవుట్ అనేది ఈ వీక్లో లభించింది. కాబట్టి ఈ కన్సల్టేషన్ జోన్లో ఏదైతే ఉందో ఆ లోని మనం స్టాప్ లాస్గా భావించి మనము ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతాము. అయితే స్టాప్ లాస్ ఎంత ఉంది దీంట్లో, ఎస్ఎల్ మనకు కనిపిస్తుంది ఆల్మోస్ట్గా లెవెన్ హండ్రెడ్. చూడండి ఫ్రెండ్స్, ఎస్ఎల్ ఎంత లెవెన్ హండ్రెడ్, బయింగ్ ప్రైస్ ఎంత ఆల్మోస్ట్గా eleven hundred and sixty six. అంటే ఒకవేళ స్టాప్ లాస్ హిట్ అయినా కూడా మీకు లాస్ ఎంత అవుతుంది, each one stock sixty six. ఎగ్జాంపుల్గా మీరు దీంట్లో టెన్ స్టాక్ బై చేసుకున్నారు అనుకోండి, అంటే మీకు six hundred and sixty rupees మాత్రమే మీకు లాస్ అవుతుంది. అదేవిధంగా టార్గెట్ ఎంత అవుతుందో ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. టార్గెట్ గురించి మనం అనాలిసిస్ చేసేటప్పుడు ఏ విధంగా చేస్తామంటే, ఆల్రెడీ నేను టార్గెట్ ఇక్కడ హరిజంటల్ లైన్ డ్రా చేసేసినాను, అయినా మీకు చూపిస్తాను చూడండి. మనం ఇక్కడ ప్రైస్ రేంజ్ని తీసుకుందాము. టార్గెట్ మనం తీసేటప్పుడు ఇక్కడ హెడ్ అయితే ఏదైతే ఉంటుందో హెడ్ని ఇక్కడ నెక్ లైన్ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్స్ దగ్గరకు మనం డ్రా చేస్తే మనకు టార్గెట్ వచ్చేస్తుంది. అయితే ఈ ప్రైస్ రేంజ్ని మనము ఈ విధంగా తీసుకొని మనము బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ దగ్గర మనం ఈ విధంగా పెట్టేసినామంటే మన ఫస్ట్ టార్గెట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ ఫస్ట్ టార్గెట్ మనకు ఈ హరిజెంటల్ లైన్ అది ఆల్మోస్ట్గా fifteen hundred and seventy. Okay, ఇది ఫస్ట్ టార్గెట్. ఒకవేళ ఈ టార్గెట్ హిట్ కాకున్నా సరే మనకు లాస్ అయితే కూడా ఎంత అవుతుంది, ఆల్మోస్ట్గా సిక్స్టీ సిక్స్ పాయింట్స్ మాత్రమే ఈచ్ వన్ స్టాక్. ఎగ్జాంపుల్గా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎస్ఎల్ పాయింట్ మనకు ఎస్ఎల్ అవుతుంది eleven hundred and sorry eleven hundred, ఇది ఎస్ఎల్ అవుతుంది. బయింగ్ ప్రైస్ మనకు బయింగ్ ప్రైస్ అవుతుంది మనది దీంట్లో six hundred and sixty six. అయితే ప్రాఫిట్ వస్తే ఎంత వస్తుంది మనకు ఆల్మోస్ట్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ. అంటే ఈచ్ వన్ స్టాక్ మీకు ప్రాఫిట్ వచ్చేది ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అంటే టెన్ స్టాక్ మీరు బై చేసుకున్నట్టుగా ఉంటే ఇక్కడ సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఇది లాస్ అవుతుంది ఒకవేళ స్టాప్ లాస్ హిట్ అయితే. కానీ ప్రాఫిట్ ఎంత వస్తుంది మీకు each one stock four thousand ఎంత ప్రాఫిట్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రిస్క్ రివార్డ్ రేషియో ఎంత పెరిగిపోయిందో చూడండి ఒక్కసారి. అయితే క్యాల్కులేషన్ మీరు చేసుకోండి ఫ్రెండ్స్, నేను చేస్తూ ఉంటే వీడియో కొద్దిగా పెద్దగా అవుతుంది.
అయితే ఫ్రెండ్స్, అనాలిసిస్ అయిపోయింది. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.